నమస్తే అండి. ఈ రోజు మనం కొల్లూరు మండలం ఆవులపాలెం గ్రామంలో ఉన్నాం. ఈయన కొత్త వెరైటీ మినుము అయితే వేశారు. ఏం వెరైటీ వేశారు ఏంటి అనేది పూర్తి వివరాలు రైతు ఉదయ్ గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు వరకే మన raitunesthamfamily channel సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే ఉదయ్ గారు, ఇది ఏ వెరైటీ అండి మీది?
నమస్తే అండి. ఇది రాజస్థాన్ యూనివర్సిటీ కోటా యూనివర్సిటీ రిలీజ్ అయిన కోటా త్రీ అండి. ఇది దీని పంటకాలం వచ్చి డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు
మిగతా వెరైటీలు ఉన్నాయి కదా, రాజస్థాన్ నుంచి ఎందుకు తీసుకొచ్చారు? ఇక్కడ నుంచి చాలా వెరైటీలు ఉన్నాయి మన ఏరియాలో, ఆంధ్రాలో కూడా చాలా వెరైటీలు ఉన్నాయి.
ఉన్నాయండి. అది ఇది టాప్ ఈల్డింగ్ అండి బాగా. ఉన్న సాదా రకాల్లో దీనంత కాపు కానీ కాయ చేత కానీ మిగతా అటుకి లేదు. ఇంతకుముందు ఉన్నాయి, దానికన్నా పెచ్చు ఇది బాగా
కాపు కాపు ఎక్కువ వస్తుంది.
కాపు ఎక్కువ. చెట్టు అసలు ఎర్రగా పూసేస్తుంది, అసలు కింద నుంచి పైదాకా పోతాయి. ఇది మన గోరు చిక్కుడు ఉంటుంది కదా, ఆ గోరు చిక్కుడు టైప్లో కాయ గుత్తులు గుత్తులుగా కాయ సైడ్ సైడ్ సైడ్కి కొమ్మ కనుపు కనుపుకి గెలొస్తుంది, కనుపు కనుపుకి గెలొస్తుంది.
ఓకే, ఓకే. ఇటు మన ఉన్న వెరైటీలు ఉన్నాయి, పొట్టు వెరైటీలు ఉన్నాయి, పొడుగు ఉన్నాయి, కాడలాగా పాకే ఉన్నాయి. వాటితో పోల్చుకుంటే ఇది ఇంకా ఎక్కువ వస్తుంది అంటారా కాపు?
కాపు ఎక్కువ వస్తుందండి ఇది. చెట్టు అసలు మామూలుగా లేదు, వంద నుంచి నూట ఇరవై కాయ ఉంటుంది చెట్టుకు వచ్చి.
చెట్టుకు వచ్చేసి.
పూత అలాగా పడుతుంది, చూస్తున్నారుగా పూత అక్కడ విపరీతమైన పూత. ఆ పూత మిగతా మిగతా వెరైటీల్లో లేదు.
ఈ వెరైటీ మీరు ఎక్కడ చూశారు?
ఈ వెరైటీ నేను యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో చూసి పలానా రైతు దగ్గర ఉన్నాయంటే ఆ గుంటూరులో వెళ్ళి తీసుకొచ్చాను.
గుంటూరులో రైతు దగ్గర తీసుకొచ్చుకున్నారు.
తీసుకొచ్చాను.
అక్కడ పంట చూసి తెచ్చుకున్నారా లేదంటే
నేను పంట చూడలేదండి, నేను యూట్యూబ్లో చూసే తీసుకొచ్చాను. అసలు పంట చూసే తీసుకొచ్చాను, అక్కడ పంట చూడలేదు.
యూట్యూబ్ లో వీడియో చూసి తెచ్చారు? ఇదే ఫస్ట్ టైమా మీరు వేయటం ఈ వెరైటీ?
నేను ఈ వెరైటీ వేయడం ఇదే ఫస్ట్ టైం.
ఎలా ఉంది సార్ మిగతా మిగతా వెరైటీలతో పోల్చుకుంటే?
మిగతా వెరైటీలతో పోల్చుకుంటే దీనంత దిగుబడి వచ్చే వెరైటీ అయితే లేదు.
మిను
రకంలో సాదా రకంలో దీని అంత దిగుబడి వచ్చిన వెరైటీ అయితే లేదు. పల్లాకు తెగులకు కానీ దోమకోటు పోటుకు కానీ, దోమకైతే ఫుల్ రెసిస్టెంట్ ఇది అసలు.
మినుముకి దోమకి
దోమకైతే ఫుల్ రెసిస్టెంట్.
మామూలుగా మినుముకే బాగా పురుగు వస్తూ ఉంటది. మీ దాంట్లో ఎక్కడ ఆకులు కొట్టినట్టు కూడా నాకు కనిపించట్లే.
నేను రెండు సార్లు నేను మామూలుగా పది రోజులు పది రోజులు పెట్ల స్ప్రే చేస్తానండి, స్ప్రే చేస్తాను.
పురుగు మందులు స్ప్రే చేస్తారా? మిగతా వెరైటీలతో పోల్చుకుంటే ఈ వెరైటీకి ఏమన్నా తెగుళ్ళు ఏమన్నా తేడా ఉండిందా?
తెగులు అయితే ఏం ఆశించలేదండి, తెగులు అయితే ఏం లేదు.
అంటే మన వెరైటీలు ఉంటే దాంట్లో తెగుళ్ళు రావటం ఏదో సమస్యలు ఉంటాయి.
అంటే అదే చెప్పే కదన్న, పల్లాకు తెగులు అనేది దీంట్లో లేదు, ఫుల్ రెసిస్టెంట్ ఇది.
అసలు తెగుళ్ళే లేవు దీంట్లో.
దీంట్లో తెగులు అనేది నాకేం కనపడలే అక్కడ.
దీంట్లో ఎకరానికి ఎన్ని పట్టినాయండి మొత్తానికి మీకు?
ఎకరానికి మనం మెట్టలు అయితేనేమో పదకొండు కేజీలు పది కేజీలు వేసుకోవాలి.
పది కేజీలు పట్టినాయి. రేట్ ఎలా ఉంటుందండి మన మినుములకి దానికి ఏమన్నా రేట్ డిఫరెన్స్ ఏమన్నా ఉండింది?
రేట్ అంటే ఇది బాగా లావు అండి గింజ, మన మన పాలిష్ మళ్ళీ లావు. మార్కెట్లో దీన్ని ఇప్పుడు అంతా గుళ్ళు వాడుతున్నారు కదా, ఆ గుళ్ళకు బాగా పనిచేస్తుంది,
అవును, గుళ్ళు మినుముకి బాగుంటది.
బాగుండదు.
ఇప్పుడు సన్నది వస్తుంది కదా, అది కూడా
ఇప్పుడు మామూలు ఇక్కడ లోకల్ ఇప్పుడు జరిగే దాంట్లో వెరైటీలు అయితే సన్నం అది. ఆ వెరైటీ వాడు తొందరగా మార్కెట్లో లైక్ చేయడు.
మార్కెట్లో అమ్ముకోవాలన్నా ఇబ్బంది అవుతుంది.
రైతు మా ఇది అమ్ముకుంటాకి ఇబ్బంది ఉండదు, వెంబడినే సేల్ అయిపోద్ది.
ఉమ్, ఉమ్. గుళ్ళు మినుము కాబట్టి సేల్ చేసుకోవడానికి.
ఇప్పుడు మొత్తం అంతా గుళ్ళు మీద ఎవరు పప్పు చేయట్లేదు, ఎక్కువ శాతం వెళ్ళిపోద్ది.
ఉమ్. అవునవును. ఉమ్. బాగా పెరిగింది మీకు. దీంట్లో ఏ- ఏ మందులు ఏం స్ప్రే చేశారు మీరు?
నేను ఫస్ట్ పదిహేను రోజులప్పుడు chloro fifteen plus super gold అని ఇచ్చానండి. ఫిఫ్టీన్ దీన్ని కలిపి ఇచ్చానండి గ్రోత్ ప్రమోటర్.
ఉమ్, ఉమ్,
తర్వాత పదిహేను రోజుల తర్వాత ముప్పై రోజులప్పుడు మామూలు కింగ్ డాగ్స్ ప్లస్ మళ్ళీ సూపర్ గోల్డ్ అనేది ఇచ్చానండి.
ఉమ్, ఉమ్. కంటిన్యూస్ గా మీరు మొక్క వేసిన దగ్గర నుంచి సూపర్ గోల్డ్ కంటిన్యూ చేస్తా ఉన్నారు
సూపర్ గోల్డ్ అనేది మూడు సార్లు వాడుకోవాలండి.
మూడు సార్లు. ఉమ్.
అది పదిహేను రోజులకు ఒకసారి, ముప్పై ఐదు రోజులప్పుడు ఒకసారి, నలభై రోజులప్పుడు.
రిజల్ట్ ఎలా ఉందంటారు?
రిజల్ట్ ఫుల్ బాగుందండి.
ఉమ్, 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 ఉమ్,
గ్రీనిష్గా ఉంటుంది చేను, ముందు చేను తొందరగా తిరగ మారిపోవటం కానీ గ్రీనిష్గా ఉంటుంది.
ఉమ్. మిగతా మందులు వాడినప్పుడు ఇది వాడినప్పుడు ఈ రెండిట్లో తేడా ఏం గమనించారు మీరు?
మిగతా మందులేమో గ్రోత్ ప్రమోటర్స్ అన్ని కాస్ట్లీ అండి.
ఉమ్,
ఇప్పుడు గ్రోమోరోడ్ మిగతా కంపెనీలో బ్రాండెడ్లు ఉంటాయి కదా, వాటిలో కొంచెం కాస్ట్లీ ఎక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది చీప్, డెడ్ చీప్ ప్లస్ రైతుకు ఉపయోగపడుతుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మిగతా మార్కెట్లో ఆ, చాలా రకాలు ఉన్నాయి.
మిగతా కంపెనీ మిగతా బ్రాండెడ్లో ఉన్నాయండి గ్రోత్ ప్రమోటర్.
ఉమ్, ఉమ్,
ఏదైనా ఐ వెయ్యి రూపాయలు తక్కువ, ఒక ఎకరానికి కొట్టాలంటే ఐదు వందల రూపాయలు కొట్టాల్సి.
ఉమ్.
ఇది ఇది వచ్చి మూడు వందల యాభై రూపాయలు
మూడు వందల యాభై రూపాయలతో మీకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది అంటారు.
పనిచేస్తుంది.
ఉమ్. ఇంకేం స్ప్రే చేస్తా ఉంటారు మీరు దీంట్లో?
ఇంకా మామూలుగా తెగులు మందులండి మామూలుగా.
ఉమ్,
మళ్ళీ పి ఇరవై ఐదు రోజులప్పుడు నీళ్లు పెడతామండి, తడిస్తుంది.
ఉమ్.
తడి ఇచ్చినప్పుడు పిండిగా మామూలు ఇరవై ఇరవై ఐదు ఫెర్టిలైజర్తో పాటు ఈ బూస్టర్ అనేది కూడా ఇస్తాను.
అంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ప్లస్ బూస్టర్ రెండు కల్పిస్తారు.
బూస్టర్ కలిపి రెండు మిక్స్ చేసి ఇచ్చి వాటర్ పెడతామండి.
ఉమ్. ఇది ఇప్పుడు రెండు పెరుగుదలకే కదా?
రెండు పెరుగుదల. ఇది వేరు వ్యవస్థకి అండి, ఇది వేరు వ్యవస్థకి, ఇదేమో మామూలు స్ప్రేకి పైకి.
ఇది పెరుగుదలకే. ఆ, ఆ. ఉమ్, ఉమ్. ఇప్పుడు రెండు కలిపి వాడటం వల్ల మీకు రిజల్ట్ మిగతా దాంతో పోల్చుకుంటే బెటర్గా ఉందా?
నేను దాదాపు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నానండి.
బూస్ట్.
బూస్టర్ వాడుతున్నా, అది వాడుతున్నా.
ఉమ్. ఎలా ఉంది?
సో బాగుంటుంది.
ఏ ఏ పంటల్లో వాడుతున్నారు మీరు?
నేను మొక్కజొన్నకు వాడానండి, మినుంకు వాడాను, తెల్లజొన్నలో కూడా.
ఉమ్, ఉమ్,
నా తెల్లజొన్న చేను అసలు లేగలేదు, ఈ హైట్లోనే ఉంది.
ఉమ్, ఉమ్,
ఈ బూస్టర్ రెండు, ఈ బూస్టర్ ఇచ్చాను ప్లస్ ఇది ఇచ్చాను,
ఉమ్,
సప్పమని లేసింది. మామూలుగా లేగాలంటే యూరియా పోస్తారు, ఓకే రైతులు యూరియా వాడతారు, నేను అవి ఏం వాడలా.
ఉమ్, ఉమ్. అవును.
రై యూరియా వాడకుండా వీటితోనే లెగ్గొట్టాను చేను, హైట్ లేసింది.
ఉమ్. చేను బాగా లేచింది. ఉమ్. ఇది ఎన్ని రోజుల పంట అండి మొత్తం వచ్చేసి?
ఇది మామూలుగా డెబ్బై ఐదు రోజులు పంట అండి.
ఉమ్,
నేను సెప్టెంబర్ పదిహేనో తారీఖు వేసాను.
ఉమ్,
సెప్టెంబర్ పదిహేను, ఇప్పుడు అరవై ఐదు రోజులు అయింది.
ఉమ్, ఉమ్. మిగతా వెరైటీలు ఎన్ని రోజులకు వస్తాయి?
మిగతా వెరైటీలు కూడా డెబ్బై ఐదు రోజులు వచ్చే ఉన్నాయి, తొంభై రోజులకు వచ్చే ఉన్నాయి సాధారణలో.
ఉమ్, ఉమ్. ఇది అంత తక్కువ టైంలో ఎలా అవుతుంది మనకి?
వాడు ఇచ్చిన వెరైటీ అంతేనండి, డెబ్బై ఐదు రోజులు అని చెప్పారు, డెబ్బై డెబ్బై ఐదు రోజులు అని చెప్పారు.
ఉమ్.
డెబ్బై ఐదు రోజులు ఒక్కోసారి ఈ బూస్టర్లు ఈ వాడటం వల్ల, సూపర్ గోల్డ్ ఏదైనా వాడటం వల్ల ఎక్కువ రోజులు నిలబడే అవకాశం కూడా ఉంది. ఇది ఇంకా పదిహేను రోజులు ఎక్స్ట్రా ఉండేటట్టు ఉంది.
ఇది ఈ మందులు వాడటం మూలంగా మీకు మీకు టైం వేస్ట్ అవుతుందేమో కదా అన్ని రోజులు ఎక్కువ ఉంటే.
వాడటం వల్ల ఇంకా పదిహేను రోజులు ఎక్స్ట్రా ఉండేటట్టు. ఏం వేస్ట్ అవుతుందండి. దానివల్ల ఏమంటుందంటే కాయ బాగా లావు వస్తుందండి. ఈ గింజ పరిమాణం కనుపు చూసారు, ఈ కనుపు ఈ కనుపు బాగా లావు అయిపోతూ ఉంటుంది.
ఎన్ని గింజలు వస్తాయండి మొత్తం?
ఒక్కో దాంట్లో మామూలు వాళ్ళు చెప్పింది ఏమో ఆరు గింజలు అని చెప్పారండి. ఒక్కో దాంట్లో ఏడు ఉంటున్నాయి. ఈ కనుపు గింజ చూడండి, లేట్ అయ్యే కొందికి ఈ కనుపు లావు అయిపోతా ఉంటుంది, గింజ లావు పరిమాణం లావు అయిపోతా ఉంటుంది,
మీకు పది రోజులు ఎగస్ట్రా ఉండటం మూలంగా కూడా గింజలు లావు వస్తూ ఉంటాయి.
పరిమాణం లావు అయిపోతుంది.
ఇప్పుడు మిగతా పంటల్లో ఇవి వాడామంటున్నారు కదా, బూస్టర్ సూపర్ గోల్డ్ వాడామంటున్నారు కదా, ఇప్పుడు మిగతా పంటల్లో వాడినప్పుడు దీని రిజల్ట్ ఎలా ఉండింది?
మిగతా పంటలు వరికి వాడినప్పుడు మాత్రం వరి బాగా గ్రీనిష్గా చక్కగా ఉంటుందండి. తెగుళ్ళు రావట్ల ముందు, దానికి వచ్చే తెగుళ్ళు అనేది రావట్ల.
తెగుళ్ళు కూడా ఆపడానికి పనిచేస్తుంది అంటారు అది.
కొంచెం రెజిస్ట్రేషన్ పవర్ ఎక్కువ ఇస్తుంది.
ఓకే, అది బలంగా ఉండటం మూలంగా మీకు మొక్కకి రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది.
ఆర్గానిక్ రెజిస్ట్రేషన్ పవర్ అనేది ఎక్కువ, మొక్కగా రెజిస్ట్రేషన్ పవర్ ఎక్కువ ఇస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే బాగా దుబ్బు చేత ఎక్కువ ఉంటుంది, దుబ్బు చేత బాగా సాంద్రంగా ఎక్కువ వస్తుంది వరిలో.
ఓకే, మొక్క బాగా దుబ్బు చేస్తుంది.
నేను ఫస్ట్లో ఫస్ట్ క్వార్టర్లో గులుకులు వాడతాను, గులుకులు ఆపేసి దీన్ని వాడతాం మొదలెట్టా.
గులుకులు అంటే మీకు పురుగు రాకుండా కూడా ఉండిద్ది కదా.
పురుగు రాకుండా దుబ్బు చేతనే ఇస్తున్నారు,
ఇప్పుడు ఇది వాడినప్పుడు కూడా మీకు అదే రిజల్ట్ కనిపించిందా?
అదే రిజల్ట్. కానీ పురుగు రాదు ప్లస్ దుబ్బు చేత ఎక్కువ ఉంది,
దుబ్బు చేస్తుంది బాగా,
దుబ్బు చేస్తుంది బాగా.
మీకు మొక్కకు కూడా మంచి బలంగా తయారవుతుంది.
బాగా మొక్కజొన్నలో కూడా ఏరు కుళ్ళులకి అవి రాకుండా ఉంటుంది, అది పనిచేస్తుంది.
ఏరుకులు రాకుండా పనిచేస్తుంది. పెరుగుదలకి, మొక్క నల్లగా రావడానికి అన్నిటికీ మీకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
నల్లగా రాటగే మన చాలా వరకు కింద నుంచి తెగులు వచ్చేస్తుంది. తెగులు అంటే బలం లేక తెగులు వస్తుంది. దానికి కావాల్సిన విటమిన్స్ అన్నీ ఈ లేక ఒట్టి ఫెర్టిలైజర్ ద్వారా విటమిన్స్ అన్నీ రావు. మామూలు ఇలాంటి బూస్టర్ ఇస్తూ ఉంటే దానికి విటమిన్స్ అన్నీ అందుకుని చెట్టు మొక్కకి తెగులు అనేది రాదు.
ఇంకా ఎరువులు ఏం వేస్తారు దీంట్లో?
ఎరువులు ఫస్ట్ ఇరవై ఐదు రోజులప్పుడు ఇరవై ఇరవై వేస్తానండి. తర్వాత నలభై ఐదు రోజులు అప్పుడు పది ఇరవై ఆరు వేస్తాను, అంతేనండి. రెండు సార్లు రెండు స్టెప్పులతో.
ఇంకంతే, రెండు స్టెప్లు. ఇప్పుడు గింజ లావు అవటానికి పొటాష్ అవి వాడుతూ ఉంటారు కదా, ఏం వాడరా మీరు?
అందుకే పది ఇరవై ఆరు వేస్తున్నాయి కదండి.
పది ఇరవై ఆరు వేసి
దాంట్లో పొటాష్ ఉంటుంది, కాంప్లెక్స్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది.
మొత్తం రెండు సార్లతో మీకు సరిపోతుంది.
రెండు చాలు చాలు సరిపోద్ది.
దీనికి ఎంత ఖర్చు అయిద్దండి మొత్తం మనకి పంట పూర్తి అయ్యేప్పటికి?
పంట పూర్తయ్యేపాటికి ఇరవై వేలు ఇరవై మూడు వేలు దాకా అవుతుంది.
ఇరవై మూడు వేలు అవుతుంది. దిగుబడి ఎలా ఉంటుంది మనకి?
దిగుబడి పది బస్తాలు పైనేనండి. ఇది కోటా త్రీ అనే ఎత్తున్న వెరైటీ పది బస్తాల పైన
కోటా త్రీలో పది బస్తాలు గ్యారంటీగా వస్తుంది.
గ్యారంటీ.
మిగతా వెరైటీలు అయితే ఎన్ని వచ్చాయి మీకు ఇంతకుముందు?
మిగతా అయితే ఏడు ఎనిమిది అలా ఉండేది.
ఇది పది బస్తాలు వస్తుంది ప్లస్
పది అని నేను అనుకుంటున్నా అంచనా, ఇంకా పెరగవచ్చు. అసలు ఎక్కడున్నా అలాగే ఉంది కాపు.
కాపు బాగుంది.
నేను పది పది పైనే కానీ పది తగ్గ పది అంటున్నారు అందరు రైతులు.
ఉమ్, ఉమ్.
కొన్నాళ్ళు చూసిన వాళ్ళందరూ పది గ్యారంటీ అంటున్నారు.
ఉమ్, ఉమ్. పది క్వింటాలు దిగుబడి వచ్చింది. మిగతా వెరైటీలతో పోల్చుకుంటే ఇది బ్రహ్మాండంగా ఉండింది.
ఉంది.
ఈ వెరైటీ వచ్చి కోటా త్రీనా?
కోటా త్రీ అండి.
కోటా త్రీ.
కోటా యూనివర్సిటీ రాజస్థాన్ ఒకటి రిలీజ్ చేసాడు దీన్ని.
ఉమ్, ఉమ్. ఇప్పుడు రేపు మీకు ఏదైనా సీడ్స్ అమ్ముకోవాలన్నా కూడా మీరు ఈ వెరైటీ దగ్గర ఉన్న రైతులకు అమ్ముకోవచ్చు అనుకుంటా కదా?
అమ్ముకోవచ్చండి, చాలా మంది అడుగుతారు ఈసారి.
ఉమ్.
ఇప్పుడు ఉన్న ఉన్న దాంట్లో ఇప్పుడు సాదా రకంలో ఇదే టాప్.
ఉమ్.
ఇప్పుడు
ఉమ్. ఇప్పుడున్న వెరైటీల్లో మన ఏరియాలో ఇది.
మన ఏరియాలో ఇప్పుడు ఇది రేపు రైతులు బాగా లైక్ చేస్తారు దీన్ని.
ఉమ్, ఉమ్.
ఈ ఉన్న వెరైటీలో ఇదే టాప్. ఇదివరకు పియూ థర్టీ వన్ వాడాము, మిగతా విబిఎన్ ఎయిట్ వేయడం.
ఉమ్. ఉమ్.
మిగతా చేనుల్లో చూస్తే కాపు దీని అంత కాపు అయితే వాటిలో లేదు. PU thirty one వచ్చింది.
PU thirty one.
PU thirty one కూడా దిగుబడి తగ్గిపోతుందని అది గింజ సన్నం పియూ థర్టీ వన్.
ఉమ్. ఉమ్.
తర్వాత విబిఎన్ ఎయిట్ వచ్చింది.
ఉమ్.
విబిఎన్ ఎయిట్లో పల్లా తెగులు ఆపలేకపోతుంది.
ఉమ్, ఉమ్.
దాంట్లో కూడా
ఈ తెగుళ్ళన్నీ తట్టుకుని కూడా ఇది బ్రహ్మాండంగా కాపు వచ్చింది అంటారు.
బ్రహ్మాండంగా ఉంది, రిజల్ట్ బాగుంది.
ఉమ్. ఉమ్, ఉమ్. ఇదండి ఈయన రైతు వచ్చేసి ఆ, కోటా త్రీ అనే వెరైటీని వాడారు. ఇది రాజస్థాన్లో వెరైటీ అంట. ఇది ఇది వచ్చేసి యూట్యూబ్లో చూసి తీసుకొచ్చా అని చెప్తున్నారు. గుంటూరులో ఒక రైతు దగ్గర తెచ్చన్నారు. ఇది కాపు అయితే బ్రహ్మాండంగా వచ్చింది, వెరైటీ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఆ, ఈయన బోస్టో సూపర్ గోల్డ్ ఈయన బోస్ట్రో సూపర్ గోల్డ్ వాడటం మూలంగా దీంట్లో ఆ, చెట్టు కూడా నల్లగా రావటం, దుబ్బు ఎక్కువ చేయటం, కాపు ఎక్కువ కాయటం బాగా ఉండిందని చెప్తున్నారు.
బోస్టర్ సూపర్ గుడ్.
ఇకాక ఇంకో పది రోజులు ఎగస్ట్రా దీనికి లైఫ్ టైం పెరిగిద్దని చెప్తున్నారు. ఆ లైఫ్ టైం పెరగడం మూలంగా గింజలు లావు రావటం, బరువు పెరిగి ఆ, ఇంకెంతో కొంత అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దీంట్లోనే కాదు ఇంకా వేరే పొలాల్లో కూడా వాడాయని చెప్తున్నారు. ఇది బాగా పనిచేసిందని చెప్తున్నారు. ఆ, రైతులకు కూడా సార్ నుంచి కోటా త్రీ అనే వెరైటీ ఈయన కావాలంటే సప్లై చేస్తా అని కూడా చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన raitunesthamfamily ఛానల్ సబ్స్క్రైబ్ చేయబోయినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి.
Phone number చెప్పండి. మీ.